Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, డిసెంబర్ పదిహేడు, రెండు వేల ఇరవై నాలుగు. భారాలు సంతోషంగా మారుతాయి. ఈనాటి వాక్య భాగంగా ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నా జీవితంలో ఏ ఒక్కటి నాకు అనుకూలంగా జరగని పరిస్థితిలో నేనున్నాను. నేను కాలేజీలో క్రొత్తగా చేరిన మొదటి సంవత్సరపు విద్యార్థిని. నేను చెల్లించవలసిన బిల్లులు అనేకం ఉండగా మా తల్లిదండ్రులు విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ముందు ఏం జరగబోతోందో నాకు తెలియదు. నా భవిష్యత్తును గురించి ఎన్నో ఆందోళనలు నాకున్నాయి. నాకు నిశ్చయంగా తెలిసినదొక్కటే, మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. కానీ నా జీవితంలో ఒకంత రేఖామాత్రంగానైనా నిరీక్షణను చూడడం కష్టంగా ఉంది. దేవుడు నిజంగా నన్ను పట్టించుకుంటాడా? నా హృదయభారాలు సంతోషంగా మారతాయా అని కొన్నిసార్లు నేను తీవ్రంగా ఆలోచిస్తుంటాను. నేను నా హృదయంలో చింతపడడానికి, ఆందోళనగా ఉండడానికి, అసహనంగా ఉండడానికి బోలెడన్ని కారణాలున్నాయి. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని ఎరగడం వలన నేను శాంతిని నా అంతరంగంలో అనుభవిస్తున్నాను. మన దేవుడు అబ్రహాము శారాలకు వృద్ధాప్యంలో కూడా కుమారుణ్ణి అనుగ్రహించాడు కదా. దీనిని గుర్తు చేసుకుంటూ నా పోరాటాలన్నిటిలో నేను ధైర్యంగా నిరీక్షణతో ఉండగలుగుతున్నాను. అబ్రహాము శారాల యొక్క కథ మనకు అర్థం కాని పరిస్థితుల్లో దేవుని యందు మరి ఎక్కువగా విశ్వాసముంచమని మనందరికీ పిలుపునిస్తోంది. అలాంటి పరిస్థితుల్లోనే దేవుని నామము మహిమపరచబడుతుంది. మన సమస్యలకు పరిష్కారం మనకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు అని మనం ఆయన యందు పూర్ణ విశ్వాసముంచవచ్చు. మన గొప్ప దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
నేటి ధ్యానం: ఏది ఏమైనా గాని దేవుడు నమ్మదగినవాడు. ప్రార్థన: దేవా, నీవు ఏర్పరిచిన సమయం మరియు ప్రణాళికలయందు విశ్వాసముంచడానికి మాకు సహాయం చేయుము. మా నిరీక్షణకు నీవే మూలాధారం. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: కాలేజీ విద్యార్థులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు టెరిసా రీవ్స్, రైజాల్, ఫిలిప్పీన్స్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.